నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ celirio ZXi+ ఇది 2022 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 70,800 మాత్రమే తిరిగింది సార్. బండికి అలాయ్ వీల్స్ వచ్చింది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు sir. Maruti Celerio ZXi+ top end vehicle, only petrol vehicle sir. దాదాపు బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా 60 టు 70% వరకు ఉన్నాయి. స్టెప్ని ఒక్కటి లేదు. కస్టమర్ అయితే కొనిస్తా అని చెప్తున్నాడు. ఈ ఫ్రంట్ టైర్లు అయితే దాదాపు 70 టు 80% వరకు ఉంటాయి. 70,734 కిలోమీటర్లు తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్, సారీ, మా మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. రివర్స్ కెమెరా అయితే లేదు వెహికల్కు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. పుష్ బటన్ వచ్చింది బండికి. ఇన్సూరెన్స్ కూడా సార్, ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు, మైనస్ ఉంది. మైనస్ ఇన్సూరెన్స్ ఒక్కటి. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు sir. Maruti Celerio ZXi+ top end vehicle ఇది. జస్ట్ ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. పెట్రోల్లో నడిచిన వెహికల్ ఇది. జస్ట్ 70,000 మాత్రమే తిరిగింది. చిన్న చిన్న గీతలు ఉంటే కస్టమర్ అయితే ఒక బంపర్లును, ఒక ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్కి అయితే టచ్అప్ అయితే చేయించిండు సార్. మేజర్గా అయితే ఏ పీసు డ్యామేజ్ లేదు. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, పెట్రోల్ వెహికల్. ఇవి డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు, చాలా బాగున్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. చిన్న చిన్న గీతలు ఉంటే ఓన్లీ రబ్బింగ్ ఫ్రంట్ బంపర్కు ఉన్న వెనకాల బంపర్కి అయితే టచ్అప్ అయింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ₹5,10,000 చెప్తున్నాడు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. 70,800 మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి Celerio ZXi+ top end vehicle ఇది. లేటెస్ట్ షేప్ సార్ ఇది. దాదాపు టైప్ 3 అనుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,10,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది మారుతీ సెలేరియో, 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. 2022 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 70,800 మాత్రమే తిరిగింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,10,000 రూపాయలు ఉంది సార్. దాదాపు మీరు ఏమైనా లోన్ పోయినా కూడా 4 ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. 2022 manufacturing, 22 registration, ZXi plus top end vehicle. బండికి పుష్ బటన్, అలాయ్ వీల్స్, దాదాపు 70% వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. బండికి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్గా డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,10,000 రూపాయలు ఉంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you sir, thank you.